Hi friends, welcome to my channel. All friends, good evening friends. అంగల మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగల్. ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 15వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమోటా ధరలు సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా ఉన్నాయో ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఇప్పుడు టాప్ ధర అయితే కనుక 420 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. క్వాలిటీలు కానీ బాగుంటే 400, 390, 350, 300, 350, 300, 200, 250. అలాగా గోళీలు పొడికాయలు ఉంటే 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే పోతున్నాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మొలకలు అంగళ్ళ మార్కెట్ 420 రూపాయలు టాప్ ధర. ఇంకా మొలకల చెరువు కూడా ఇలాగే సేమ్ ధరలు అయితే అలాగే వెళ్ళాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే thank you, like చేయండి, షేర్ చేయండి.